వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుద్దాం. కీర్తనలు 33:12 వచనం, ఆయన తనకు స్వాస్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రభువునందు సంతోషిస్తూ ఆయన నామాన్ని ఘనపరచండి. ఎందుకంటే ఆయన తన సొత్తుగా, తన స్వాస్యంగా ప్రభువు నిన్ను ఏర్పాటు చేసుకొని, నిన్ను పిలుచుకొని, నిన్ను ఎన్నుకున్నాడు. దేవుడు ఎన్నుకోలేని విడిచిపెట్టిన ప్రజలు ఎంతో మంది భూమి మీద ఉన్నారు. అయినా నీవు బలహీనుడవైనా, నీకు అందము లేకపోయినా, జ్ఞానం లేకపోయినా, డబ్బు లేకపోయినా, నీవు ఆస్తికర్తవు కాకపోయినా, దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. దేవునికే సమస్త మహిమ కలుగును గాక. దేవుని ఏర్పాటులో నీవు ఉన్నావంటే నీవు ధన్యుడవు, ధన్యురాలవు. ఎందుకో తెలుసా? ఆయన ఏర్పాటులో నీవు ఉన్నావంటే నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు, ఆయన ఒక ఉద్దేశం కలిగి ఉంటాడు. ఆ ఉద్దేశాన్ని దేవుని జీవితంలో నెరవేరుస్తాడు. అందుకే దావీదు జీవితాన్ని మనం గమనిస్తే వారి అన్నలందరినీ కూడా దేవుడు రిజెక్ట్ చేశాడు. కానీ దావీదును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దావీదు జీవితం ధన్యమైంది. ఎందుకో తెలుసా? అభిషేకించి రాజుగా నియమించాడు. తన సింహాసనాన్ని దేవుడు స్థిరపరిచాడు. ఈరోజు ఏర్పాటులో నీవున్నావు. నిన్ను ఈ లోకంలో చాలా మంది రిజెక్ట్ చేస్తుండొచ్చు, చాలా మంది నిన్ను తృణీకరిస్తూ ఉండొచ్చు. నీకు ఏమీ లేదు, నువ్వు బలహీనుడవని, నీకు చదువు లేదని, నువ్వు మాట్లాడలేవని, నీకు బలము లేదని, నీకు అందము లేదని, నీకు డబ్బు లేదని, ప్రతిదాన్ని బట్టి నిన్ను రిజెక్ట్ చేస్తుండొచ్చు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఆయన నిన్ను ఎన్నుకున్నాడు, ఆయన ఏర్పాటులో నీవు ఉన్నావు. ఆయన నువ్వు ఏర్పాటులో నీవు ఉన్నావంటే ఆయన నిన్ను హెచ్చించబోతున్నాడు, ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఉన్నత స్థితిలో ప్రభువు నిన్ను నిలబెట్టబోతున్నాడు. మాట్లాడలేవా? దేవుడు నీ నోటికి మాటనిస్తాడు. బలహీనుడవా? నీకు బలమునిస్తాడు. ధైర్యం లేవా? పిరికివానిగా ఉన్నావా? భయపడొద్దు, ధైర్యపాత్మ దేవుడిస్తాడు.
అన్ని విషయాల్లో ప్రభువు నీకు కృప చూపి ప్రభువు నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ఆయన ఏర్పాటులో నీవు ఉన్నందుకు, ఆయన నిన్ను పిలుచుకున్నందుకు దేవుని స్తుతించండి, దేవుని నామాన్ని మహింపరచండి. ఎందుకో తెలుసా? మనుషులు మిమ్మల్ని పిలవకపోవచ్చు, మనుషులు మిమ్మల్ని ఏర్పాటు చేసుకోకపోవచ్చు, వారు ఇదిగో మీ రూపాన్ని చూస్తుండొచ్చు, మిమ్మల్ని బట్టి అంచనా వేస్తుండొచ్చు. కానీ దేవుడు తన ప్రేమ ద్వారా మిమ్మల్ని ఏర్పాటు చేసుకొని మిమ్మల్ని పిలుచుకొని మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఈ మాట వింటున్న నీ జీవితంలో నీవు దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఆ రోజు దావీదును నిలబెట్టినట్లుగా ప్రభు నిన్ను కూడా నిలబెట్టబోతున్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యాన్ని ప్రభు జరిగించబోతున్నాడు. కనుక ఈ మాటలు నమ్మి విశ్వసించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. అవునయ్యా, ఒకప్పుడు మేము దూరస్తులం, విరోధులం, వ్యతిరేకంగా శత్రువులుగా ఉన్నాం. కానీ నీ ప్రేమ చేత మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు నాయనా, మీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభువా మనుషులు అయ్యా వారిని తృణీకరిస్తున్నారు, కానీ నీవు నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, జనులు గొప్పవారు అంటున్నావు. అవునాయన, నువ్వు ఏర్పరచుకున్న జనులు గొప్పవారు, ధన్యులై అంటున్నాను. అయ్యా ఈ మాటలు నమ్ముతూ విశ్వసిస్తుండగా తండ్రి నీ ఏర్పాటులో నేను ఉన్నందుకు మీకు స్తోత్రమని నిండు మనసుతో కృతజ్ఞత చెల్లిస్తున్న బిడ్డల్ని వారిని దీవించండి, వారిని ఉన్నత స్థితిలో నిలబెట్టండి. ఆ రోజు దావీదును ఏర్పరచుకొని నిలబెట్టినట్లుగా నీ బిడ్డలని అయ్యా మీరు ఏర్పరచుకుని ఉండగా వారిని ఉన్నత స్థితిలో నిలబెట్టి అందరికంటే గొప్పవాళ్ళుగా నీ బిడ్డల్ని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.